మూడు వేలు వస్తుంది మూడు నెలల ముందు ఇట్లా ఇచ్చిందా మూడు వేలు లేదు ఇవ్వలేదు ఈ మధ్యలో నుంచే వస్తుంది మనకి మూడు నెలల కింద నుంచి వస్తుంది మూడు వేలు ఇంతకు ముందు లేదు రెండు రెండు ఏడు యాభై వస్తుంది అప్పుడు మూడు నెలల కాడ నుంచి మూడు వేలు వస్తుంది జగన్ మరి నాకు తెలుసు మాట నేను చిన్నప్పటి నుంచి అదే ఓటు ఓటే మాత్రం మారేది లేదు ఎవరు ఏమన్నా కానీ నా మనసులో అది మంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు అది అంత అనవసరం బట్టి కొట్టేపడేయాలి మనకి ఎందుకు అది మనం ఎప్పటి నుంచి ఎలా వేస్తామో అలాగే వేయాలి ఎన్నో ఎంతో మంది ఎన్నో మాటలు అంటారు మేము పట్టించుకోకూడదు అంతేనా మోడీ వస్తారా ఎవరు వచ్చినా ఎందుకు మోడీ రాని జగన్ రాని మోడీ రాని చంద్రబాబు ఎవరికి రాయని ముందు నుంచి ఎవరికి వాళ్ళకి వెయ్యాలి చెప్పండి చెప్పండి ఎవరు ఎంత మంది వచ్చి అడిగినా ఇదే సలహా ఇస్తాను నా మాట ఇదే ఇప్పటివరకు జగన్ గారి వల్ల మీకు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత సుమారుగా నాకు అంత లెక్క లేదు నాకు చదువు లేదు నానా ఇచ్చాడా రిజిస్ట్రేషన్ అయింది నాకు కట్టిస్తే నాకు ఏమి వద్దు నేను అక్కడ ఉండి ఆయన పేరు చెప్పుకుని అక్కడ ఉంటాను అసలు నాకు ఏమీ లేదు ఒంటరి మహిళ నేను ఆయన ఇస్తారేమో అక్కడికి వెళ్ళి ఉన్నామని కోరుకుంటున్నాను అది అదేనమ్మా బండి బండి కూడా ఆయనే ఇచ్చాడు ఆ బండి అడ్డు బండి ఇచ్చేసాను వాళ్ళు తీసుకెళ్లేదు ఈ బండితోనే నేను టిఫిన్ వేసుకుని బతుకుతున్నా ఆయన పింఛన్ ఇచ్చేది అడ్డుకుంటున్నాను కట్టుకుంటున్నాను దీంతోనే బతుకుతున్నాను మంచిగా రైట్ థ్యాంక్ యూ అమ్మ అంటే మీ పేరు నా పేరు సుజాత సుజాత రాను అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాను అంటున్నా గెలుస్తుందా గెలవచ్చు గెలుస్తాడు గెలవచ్చు మంచిగా చేసిందా మంచిగానే చేశాడు అన్ని నాకు ఇప్పుడు చేయత నలభై ఐదేళ్ళ పద్దెనిమిది ఏళ్ళు వస్తున్నాడు నాకు ఇంటి స్థలం ఇచ్చాడు నాకు మరి నేను అన్ని లబ్ధి పొందే ఆయన వచ్చినాక అది ఏమేమి మీకు పదక నాక డాక్రా రుణమాఫీ చేశారు ఎంత మాకు పదిహేను ఏళ్ళు చేశాడు నాకు పద్దెనిమిది ఏళ్ళు వస్తున్నాయి నాకు ఇంటి స్థలం కూడా ఇచ్చారు ఎనిమిది పది లక్షలు విలువ చేస్తాం అనిపిస్తుంది మంచిగా అనిపిస్తుంది ఇంత ముందు నాకు చంద్రబాబు నాయుడు ఏమిలేదు మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందా బానే ఉంటది చంద్రబాబు పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ ముగ్గురు కలిసి జగన్ ఊడబడతాం ఎవరు చెప్పారు ఏమిటి చెప్తాం అదంతా ఎవరు ఏం చెప్పారో చెప్పలేము ఎవరి మనసులో ఎవరికి ఏముందో తెలియదు ఎవరి ఇష్టం వచ్చినా వాళ్ళు వేసుకుంటాం నాకు జగన్కే నేను వేయాలనుకుంటున్నాను ఎందుకంటే నేను నేను ఇప్పుడు నలభై ఏదేళ్ళ డబ్బులు తీసుకుంటున్నాను నాకు బాగానే ఉంది మరి ఆయన ఆటతో నేను కానీ నేను తెచ్చుకుంటున్నాను సో మళ్ళీ కావాలి కావాలి అనుకుంటున్నాను నేను ప్రభుత్వం ఏళ్ళు వచ్చినాయి వచ్చినాయి మంచి బాగుంది ఇంత ముందు చంద్రబాబు ఇట్లా చేసిందా ఇప్పుడు బాగుంది జగన్ అన్న మళ్ళీ వస్తే బాగుంటుందా నరేంద్ర మోడీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ అందరు కలిసి ఓడగొడతాం అంటున్నారు కదా ఎట్లా ఉంటే అట్లా వచ్చింది వాళ్ళు ఒకటి వాళ్ళు కట్టే రాదు కదా వాళ్ళు నమ్మే అవకాశాలు లేవంటారా ఇళ్ల పాట వచ్చింది కదా ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షలు విలువ చేసి ఇళ్ల పాట వచ్చింది మరి ఇంత ముందు ఎవరిరు అంత విలువ చేసే స్థలాన్ని ఇచ్చింది మరి మంచిగా ఉందా మంచి ఓట్లు జగన్ గన్నేస్తారా వస్తే బాగుంటుంది అమ్మ మీ పేరు పేరు మల్లేశ్వరి నాగమల్లేగన్మోహన్ రెడ్డి బాగా ఏమేం మీకు మా వారికి పింఛని అవుతుంది ఇద్దరికి వచ్చింది వచ్చింది ఆయన ప్రభుత్వం బాగా మంచిగా ఉందండి ఇంత ముందు ఎవరు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తెలుసా పవన్ కళ్యాణ్ తెలుసు కానీ మేము అసలు తెలియదు కూడా వాళ్ళందరూ కలిసి జగన్ ఓడిస్తాం ఓడిస్తామంటున్నారు జగనే రావాలి జగనే వస్తాడా పిల్లలకు అయితే డబ్బులు వేసాడు చాలా మంచి పనులు చేస్తున్నాడు అయ్యా డాక్క్రా పడక రెండు మా పీల్ చేస్తున్నాడు మాకు జైపోయిన ఎంత తీసిండు మాఫీ తెలియదు అండి నేను లేను చూసిండు డ్వాక్రా అంతా బాగుంది డాకరా అంతా బానే ఉంది కొందరు మహిళల పీల్ అందరికీ మంచిగా అందరికి మంచిగా చేస్తున్నాడు మొదట జగన్ వస్తే బాగుంది మంచిది చంద్రబాబు వద్దా జగన్ అన్నీ రావాలి రా మేము రిగర్ పడిపోలే ఉంది సూపర్గా ఉందండి సూపర్ గా ఏ రకంగా సూపర్గా ఉంది సూపర్గా అంటే అన్ని అన్ని సౌకర్యాలు అందుతున్నాయి పేదలకే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడంటే అసలు రావట్లేదు మా ఏరియా తిరగట్లేదు అది పది ఎమ్మెల్యే రాకుండా సౌకర్యాలు పథకాలు వస్తున్నాయి ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే రావట్లే టీడీపీ ఎమ్మెల్యే మాకు ఈ ఏరియా తిరగట్లేదు అసలు రూపాయి ఖర్చు పెట్టింది లేదు అది సంగతే ఇక్కడ పరిపాలన మట్టికి సోఫర్గా ఉంది పథకాలు ఏమేమి వస్తున్నాయి పథకాలు అమ్మఒడి అవుతుంది డోక్రా డబ్బులు రొ రుణమాఫీలు ఇవన్నీ అవుతున్నాయి నా కవులు రైతు భరోసా ఇవన్నీ వస్తున్నాయి సుమారుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు ఎంతవరకు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత కనీసం రెండు లక్షల దాకా పూల లబ్ధి పొంది ఉంటాం గతంలో ఎవరైనా చంద్రబాబు చేయలేదు చంద్రబాబు జగన్ కదా అవన్నీ ఉట్టి అట్లా ఆడలే పనికిరాని పనికిరాని మనుషులు అసలు పద్నాలుగు సంవత్సరాలు చేశాడు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో మా మా పేదలను పట్టించుకున్న పాపం లేదు అసలు పట్టించుకొని పట్టించుకోవాలి మా పేదల్ని అసలు ఏమి సరిగా సౌకర్యంగా ఏమి వచ్చేవి కాదు అది ఏమి వచ్చే కాదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని మేము కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అనగా పవన్ కళ్యాణ్ అనగా అంతా బోటకాల నాయుడు బోటకాలు మాటలు మాట్లాడతారు అన్ని పనికిరాని మాటలు అనమాట వాళ్ళు మాట్లాడే నరేంద్ర మోడీ ఓడగొడతాను కదా జగన్ అవన్నీ మాట్లాడాయి నరేంద్ర మోడీ ఓడగొడతాం అన్న మాట కాదు తప్పు ఆ మాట ఆయన కాడ మంచి వ్యక్తి కావాల్సిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని కాడ పుణ్యతి మాట్లాడే మనిషి కాడ కాద మనిషి ఆయన కాడ ఆయన్ని తక్కువగా మాట్లాడే మనిషి కాడ కాదు అది సంగతే మళ్ళీ జగన్ మళ్ళీ జగన్ సుమారు ఎన్ని సీట్లు రాలేదు ఇప్పుడు నూట డెబ్బై ఐదు అంటున్నారు కదా నూట నూట నలభై అయినా రావచ్చు లేకపోతే నూట డెబ్బై ఐదు రావచ్చు జగన్మోహన్ రెడ్డి బాగుందండి గతంలో కంటే పోల్చుకుంటుంది ఇప్పుడే బాగుందండి అన్ని పథకాలు ఇంటికే వచ్చి చేరుతున్నాయి అంత ముందులో పెన్షన్కి వెళ్ళాలనే కానీ పెద్దవాళ్ళు పడిగాపులు కాసేవాళ్ళు వాళ్ళు వచ్చి మళ్ళీ ఒక్కొక్క మళ్ళీ రేపు రెండేళ్ళు ఉండేది తిప్పుకున్నారు ఇప్పుడు ఫస్ట్ తారీఖు వస్తుంటేనే ఇంటికి వచ్చి మరీ వేస్తున్నారు పెన్షన్ అలాగే అమ్మఒడి పథకం కూడా చాలా బాగుందండి గతంలో చంద్రబాబు నాయుడు ఇట్లా ఏం చేయలేదు అంటే అవి పేదల దాకా రాలేదండి ఆయన చేసిన పథకాలు ఏమైతే ఉన్నా మనకే తెలియదు కానీ అవి పేదల దాకా రాలేదు ఇప్పుడైతే కనుక ప్రతిదీ ఇంటికే వచ్చి పర్టికులర్గా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ అందుతున్నాయి పథకాలు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏ పథకాలు వస్తుంది అన్ని పథకాలు వచ్చిన అమ్మఒడి వచ్చింది అమౌంట్ అమ్మఒడి ఒకసారి పద్నాలుగు వేలు వేస్తారు ఒకసారి పదమూడు వేలు వేసాడు ఒకసారి ఫస్ట్ టైం వేసినప్పుడు పదిహేను వేలు వేసాడు వచ్చినాయండి సుమారు ఎంత వాల్యూ తెలుసా ఒకటి మార్కెట్ వాల్యూ వచ్చేప్పటికి ఏడు లక్షలు ఉందండి అమ్మగారి పేరు మీద కానీ పది లక్షలు పదిహేడు లక్షలు వాల్యూ వేసేది జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఊహించారా ఇస్తారా లేదండి ఊహించలేదు ఇంటి కథ అనేది రావడం జరిగింది మాత్రం మా ఇందులో జగన్ గారు చేసి పెట్టారు ఇంకా ఇంకేమీ వస్తున్నాయి పథకాలు ఇది డ్వాక్రా రుణమాఫీ ఒకటి అండి పెద్దవాళ్ళకి వచ్చేపటికి ఆసరా పద్దెనిమిది వేల ఐదు వందల ఆసరా కూడా వేస్తున్నారండి మొత్తం జగన్మోహన్ రెడ్డి బాగా ఇస్తున్నారు వస్తే బాగుంటుందా మళ్ళా బాగుంటుంది చంద్రబాబు వీళ్ళు వద్దు అంటారా వద్దండి వాళ్ళు వచ్చి ఓడగొడతాం మన తురుగు మరి అలా ఏమి ఉండదు పేదల పథకాలు అన్ని అందుబాటులో ఉండాలంటే మళ్ళీ జగన్ రావడమే మంచిది అండి రాష్ట్రానికి కూడా రైట్ థ్యాంక్ యూ